ఒక పిచ్చి అనుకోండి కదా, దానికి ఇంకేదైనా కొత్తగా పేర్లు ఏమైనా ఉంటే అది కూడా బాగుంటుంది ప్రస్తుతానికి. కానీ అలా ఏమీ లేకుండా ఏంటంటే ఇతనికి మాత్రం ఇప్పుడు BALAKRISHNA గారికి Padma Bhushan అవార్డు రావడం మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా ఇంటి గల్లీలో ఆడపడుచులు అయితే అసలు ఏంటి ఆ పర్ఫార్మెన్స్ ఏంటి, ఆ గోల ఏంటి, ఆ రభస ఏంటి, అసలు 12 గంటల నుంచే మొదలు పెట్టారు అనమాట. నాకైతే నిద్రపట్టలేదు ఈయన గోలకి. ఈయన గోల సినిమాలోనే గోల అనుకున్నాను, కానీ ఇంటి వీధులలో కూడా ఇతని అభిమానులైనటువంటి ఆడపడుచులు ఏ రేంజ్ లో గోల చేస్తున్నారంటే, ఏ రకంగా ఆహ్లాదంగా ఆనందంగా గెంతులేస్తూ అతని మూవీస్ లో సాంగ్లు పెట్టుకొని అతని డైలాగులు పెట్టుకొని ఎటువంటి ఇది చేస్తున్నారంటే అంతటి ఆనందంగా అంతటి కోలాహలంగా చేస్తున్నారు అన్నమాట. అండి BALAKRISHNA గారు హార్టీ welcome అండి, మీకు Padma Bhushan అవార్డు వచ్చినందుకు many many more hearty welcome sir.
Deputy CM Kalyan గారి పాలన ఎలా అనిపిస్తుంది మేడం?
బానే ఉందండి.
ఓకే, ఇటీవల ఒక హాస్పిటల్కి వెళ్ళి తిరుపతి ఘటనలో
మేము మాకు అన్నీ తెలియవండి.
నచ్చిందా నచ్చలేదా?
నచ్చిందండి.
ఓకే, అంటే ప్రజలు పట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారు ఆయన.
నచ్చిందండి. బాగా నిలబెట్టుకుంటున్నారు.
ఓకే, అండ్ కళ్యాణ్ గారిలో మీకు ఇష్టమైన క్వాలిటీ ఏంటి మేడం?
అన్నీ బాగానే మాట్లాడతారండి. బాగానే చెప్తారండి అన్నీ.
ఓకే, రాబోయే రోజుల్లో సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా?
అవే అవకాశాలు ఉన్నాయండి.
Thanks madam.